హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే ఈరోజు త్రినాథ వ్రతకల్పం చేస్తున్నాము. అదేనండి, త్రిమూర్తుల వారి పూజ చేస్తున్నాము. మేమైతే మూడు మేళాలు ఒకేసారి చేసేస్తాము. ఒక్కొక్క వారం అంటే కుదరదు కదా లేడీస్ కి, అందుకని త్రీ కలిపి ఒకే రోజు చేసేస్తాము. కొంతమంది రోజంతా ఉపవాసం ఉండి చేస్తారు, కొంతమంది నార్మల్ గా చేసుకుంటారు. బట్ ఈ పూజ అయితే సాయంత్రం మాత్రమే చేయాలి, తొలిజాములో. ఈ పూజకి మర్రి కొమ్మలు, రావి కొమ్మలు, రాతి ఉసిరి కొమ్మలు కావాలి. అండ్ అలానే మట్టి ప్రమిదలు కావాలి కాబట్టి పుట్ట దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకొని వచ్చి దానితో ఈ ప్రమిదలు చేస్తారు. తొమ్మిది ప్రమిదలు. అలానే ధూపం వేయటానికి కూడా ఒకటి చేస్తాము పెద్దగా. అవి కొంచెం సేపు డ్రై అయిన తర్వాత పూజ టైంకి వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత ముందుగా బొట్లు పెట్టుకున్న పీటలు ఉన్నాయి కదా, వాటి మీద ఒక బ్లౌజ్ పీస్ వేసి దానిపైన మనం తీసుకున్న ఆకులు ఏవైతే ఉన్నాయో కొమ్మలు అవి పెట్టి దాని ముందు కొంచెం బియ్యం వేసి దానిపైన ఫోటో పెట్టుకోవాలి త్రినాథమూర్తుల వారిది. ఇదిగోండి, ఈ చుట్కీ మిడిల్లో వచ్చి పూజ చేసుకొనివ్వకుండా ఆడుకుంటుంది. తర్వాత అలానే తొమ్మిది ప్రమిదలతో పాటు తొమ్మిది చెంబులు కూడా ఉండాలి వాటర్ పోసి పెట్టడానికి. వీటికి కూడా నీట్గా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పసుపు కుంకుమ పెట్టిన వాటిల్లో వాటర్ పోసి దానిలోనే పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అండ్ కుదిరితే ఒక రూపాయి బిళ్ళ కూడా వేస్తే మంచిది. వాటితో పాటు తొమ్మిది తాంబూలాలు, ఆకు, అరటిపళ్ళు, వక్క, రూపాయి బిళ్ళ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మేళాకి మూడు చెంబులు, మూడు తాంబూలాలు చొప్పున మూడు మేళాలకి కలిపి తొమ్మిది చెంబులతో వాటర్ పెట్టి తొమ్మిది తాంబూలాలు పెట్టాలి. అలానే మూడు మేళాలకి మూడు కొబ్బరికాయలు కూడా కావాలి. తొమ్మిది చెంబులతో వాటరు, తొమ్మిది తాంబూలాలు, తొమ్మిది దీపాలు అన్నీ చక్కగా ఫోటో ముందు నీట్గా అలంకరించుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేసుకోవాలి. త్రినాథ వ్రతానికి బుక్ ఇలా ఉంటుంది. ఇది బయట షాప్స్లో దొరుకుతుంది. ఇది ఫైవ్ టు టెన్ రూపీస్లో ఉంటుంది. ఇది తీసుకొని మనం ఉంచుకుంటే ఎన్ని ఇయర్స్కైనా అది పనిచేస్తుంది. ఈ పూజ చేయడం పెద్ద కష్టమేం కాదు, చాలా ఈజీ. ఇంట్లో ఉన్న వాటితో చక్కగా చేసేసుకోవచ్చు. కాకపోతే ఆకులు, వకలు, అరటిపళ్ళు, ప్రమిదలు, లిటిల్ బిట్ ఆఫ్ గంజాయి is compulsory. అన్ని రెడీ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం వినాయకుడిని చేసుకోవాలి. వినాయకుడిని చేసుకుని వినాయకునికి పూజ చేసిన తర్వాతే త్రినాథ వారి వ్రతం చేయాలి. ఫస్ట్ అయితే దీపారాధన చేసుకుని, దీపారాధన చేసుకున్న తర్వాత వినాయకుడిని చేసుకుని వినాయకుడి పూజ చేసుకోవాలి. వినాయకుడికి షోడశోపచారాలతో పూజ చేసుకోవచ్చు. అంత తెలీదు అనుకుంటే పంచోపచారాలతో కూడా పూజ చేసుకోవచ్చు. వినాయకునికి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చిన తర్వాత అప్పుడు త్రినాథ స్వామి వారి వ్రతం చేసుకోవాలి. ఆచమనం ముందే చేసుకుంటారు కాబట్టి సంకల్పం చెప్పుకుని త్రినాథ స్వామి వారి అష్టోత్తర శతనామావళి స్టార్ట్ చేస్తారు.
ఓం భూతాత్మనాయ నమః, ఓం అవ్యయాయ నమః, ఓం పురుషాయ నమః, ఓం పరమాత్మనే నమః, ఓం ఐలాయ నమః, ఓం భూతకృతే నమః, ఓం సర్వ
ఇలా అష్టోత్తరాలు చదువుకుని అక్షతలు లేదా పూలు, పూరేకులు ఏముంటే అవి వాటితో వాటితో స్వామివారికి పూజ చేసుకోవచ్చు. అష్టోత్తరం చదువుకోవడం అయిన తర్వాత వ్రతం కథ స్టార్ట్ చేస్తాము. కథ చదువుకున్న తర్వాత మనం ఫస్ట్ ఏదైతే మట్టి ప్రమిద చేసుకున్నామో దానిలోనే కొంచెం గంజాయితో ధూపం వేయాలి. తర్వాత కొబ్బరికాయలు కొట్టి సాష్టాంగ నమస్కారం చేసుకొని త్రినాథ స్వాముల వారిని దయచేయమని వేడుకోవాలి. అండ్ ఈ పూజకి మనం ప్రసాదాలు కూడా ఎక్కువగా చేయవసరం లేదు. ఓన్లీ ఆకు, వక్క, వడపప్పు, బెల్లం, అరటి పండ్లు ఉంటే సరిపోతుంది. వీటన్నింటినీ కలిపి మనం ప్రసాదంగా స్వీకరిస్తాము. కొబ్బరికాయలు కొట్టడం అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి ప్రసాదం మనం తీసుకుని నలుగురికి పంచితే పూజ అయిపోయినట్టే. ఈ వ్రతం చేసిన వారికి, చూసిన వారికి, ఆ కథ వినిన వాళ్ళకి కూడా చాలా శుభ ఫలితాలు జరుగుతాయి అని నమ్ముతారు. ఈ వ్రతాన్ని కార్తీక మాసంలో వచ్చే ఆదివారాల్లో ఏ ఆదివారం అయినా చేసుకోవచ్చు. పెద్దగా ఖర్చు లేకుండా, ఆడంబరంగా కాకుండా నీట్గా సింపుల్గా చేసుకోవచ్చు ఈ వ్రతాన్ని. మీరు కూడా చేసుకోండి. Thank you. Subscribe.